Common man voice మీ Nandam. మనం అనుకున్నట్టుగానే 26వ తేదీ అదే జరుగుతుంది చూడండి. ఈ 26వ తేదీ మనం దేశవ్యాప్తంగా 530 జిల్లా కేంద్రాలు, కలెక్టర్ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున కార్మికులు, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రధానంగా గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అదేవిధంగా హామీలు ఇవ్వకపోయినా ప్రాథమికంగా చేయాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే 26,000 రూపాయలు జీతం విషయం, మామూలుగా ఇప్పుడు కార్మికులకి ఇస్తున్న జీతం మామూలుగా కాంట్రాక్ట్ కార్మికులకు కానీ, లేకపోతే చిన్న చిన్న ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు కానీ కనీస వేతనం అనేది ఒక సిస్టమ్ సుప్రీంకోర్టు నిర్దేశాలు ఉన్నాయి. అది ఎక్కడ కూడా అమలు కావడం లేదు. 13,000 రూపాయల నుండి 15,000 రూపాయలు మాత్రమే ఉంది. కాబట్టి ఈ విషయాల మీద, అదేవిధంగా ఆశ, అంగన్వాడీ ఇట్లా వాళ్ళందరినీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, 104, 108 ఇట్లా ఈ విషయాలన్నీ కూడా చాలామంది ఈ ధర్నాలో పాల్గొంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సంబంధించి రాష్ట్ర కార్యదర్శి, సిఐటియు కార్యదర్శి కానీ, ఏఐటియుసి జిల్లా నాయకులు కానీ, ఇట్లా రకరకాల ప్రజా సంఘాలు, ఐఎన్టీయూసీ కానీ వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. దీంట్లో ప్రధానంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కందారపు మురళి గారు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు ఆయన మాట్లాడే దాన్ని వింటే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితి, కార్మికులు, మామూలు ప్రజలు, రైతులు వాళ్ళ పరిస్థితి కూడా మనకు అర్థం పడుతుంది. మన జీతంతో, మన యొక్క పన్నులతో ఈ యొక్క సంస్థలన్నీ, ఈ అధికారులు, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటా ఉంటారు. అయితే సేవల విషయంలో మాత్రం మనకి నడి రోడ్డు మీద వేసేసారని చెప్పి చెప్పుకొస్తున్నారు. నేరుగా చూసేద్దాం.
ఒకటి ఇట్ట మళ్ళీ ఇచ్చారు, ఒకటి అట్ట మళ్ళీ ఇచ్చారు. అంటే ఎంతమంది వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఇప్పుడు వాళ్ళు ఏమన్నా లోపలికి దూరతారా లేకపోతే ఇక్కడే ఉంటారా అని చెప్పి మన మీద నిఘా అన్నమాట. ఈ నిఘా మన మీద కాదు పెట్టాల్సింది, మన సొమ్ముని తేలిగ్గా కొల్లగొట్టుకొని పోతున్నటువంటి దొంగలు అదాని లాంటి వాళ్ళు ఉండారే, వాళ్ళ గురించి మాట్లాడండి, మీకేమన్నా బుద్ధి వస్తుందని చెప్పి పాలకులను అడగాల్సిన దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి రోజు నెలకొని ఉంది. ఈరోజు మనమిచ్చే డబ్బులతో ఆ కెమెరాలు పెట్టింది మనం ఇచ్చిన డబ్బులతోనే, ఆ గేటు పెట్టింది మనం ఇచ్చిన డబ్బులతోనే, ఆ బిల్డింగ్ కట్టింది మనం ఇచ్చిన డబ్బులతోనే. మనమేమో రోజు కష్టపడితే రోజు నువ్వు సోపు కొను, సొక్కాయ కొను, చెప్పులు కొను, బియ్యం కొను, ఏ వస్తువైనా కొను, నీకు పన్ను ఉంటుంది. ఆ పన్నుతో ఈ పోలీసులకు జీతాలు ఇస్తారు, ఆ పన్నుతో ఈ కలెక్టర్ జీతం తీసుకుంటాడు, ఆ పన్నుతో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కడు బతుకుతాడు. ఆ పన్ను చెల్లించి అభివృద్ధి కారకులైనటువంటి మనమంతా రోడ్డు మీద ఉన్నాం. ఇంతకంటే దౌర్భాగ్యకరమైన పరిపాలన ఏముందని చెప్పి మనం అడుగుతున్నాం ఈ రోజున.
దేశంలో 530 జిల్లాల్లో ఇదే మాదిరి ధర్నా జరుగుతూ ఉంది. ఎందుకోసమని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వర్షం పడతా ఉంటే వచ్చారు ఎక్కడెక్కడి నుంచో. తీవ్రమైనటువంటి ఇబ్బంది ఉంటే ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారో చూడండి. ఏమయ్యా, వీళ్ళకి అందరికీ ఇళ్లలో డబ్బులు ఎక్కువైపోయి ఇక్కడికి వచ్చారా? ఈ రోజు ఏ రకమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఇక్కడ మనోళ్ళు పెట్టుండారు చూడండి, అన్ని అంగడి వాళ్ళు పెట్టింది. ఒక వైపున త్రాసులో కందిపప్పును పెట్టారు, ఇంకొక వైపున త్రాసులో డబ్బు కట్టబెట్టారు. ఎంతయ్యా ఈరోజు కందిపప్పు రేటు? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 95 రూపాయలు ఉన్నటువంటి కందిపప్పు 195 రూపాయలకు అమ్ముతున్న దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అన్ని రకాల ధరలు పెరిగిపోయినాయి. మనకేమో ఇవ్వడానికి డబ్బులు లేవా? వాలంటీర్లకి 10,000 ఇస్తామని చెప్పి ఉద్యోగం నుంచి తీసేస్తారా? అదే మాదిరి అంగన్వాడీలకి మేము అధికారంలోకి వస్తే మీ గురించి పట్టించుకొని మాట్లాడడం తప్ప మాకేం పని లేదని చెప్పి ఎన్నికలకు ముందు చెప్తారా? 42 రోజులు పోరాడినటువంటి అంగన్వాడీలకి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు పరుగులు తీస్తా వచ్చి ఆ రోజున మద్దతు ప్రకటించారే. ఈ రోజు 6 నెలలు దగ్గర దగ్గర అవుతుంది అధికారంలోకి వచ్చి. ఇంతవరకు ఏమ్మా వాన రాదట్టే ఉంటుంది. ఏం వచ్చే వాన ఏం కాదు, అది వచ్చేదైతే ఎప్పుడో వచ్చేది. ఈ రోజంతా వాన రాదు. ఆ రోజున అంగన్వాడీలకి మద్దతు ప్రకటిస్తే ఈ రోజు 6 నెలలు అయింది, ఇంకా మాట్లాడడానికి తీరుబాటు రాలా. ఈ రకమైనటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేలంతా ఏం పనిలో ఉన్నారంటే, ఎమ్మెల్యేలంతా మద్యం బ్రాందీ షాపులు, బార్లు, బెల్ట్ షాపుల్లో 20% ఇస్తావా, 30% ఇస్తావా, ఎంత ఇస్తావు, లేదంటే బెల్ట్ షాపులన్నీ కూడా గ్రామాల్లో వేలాలు వేసుకునే పనుల్లో వీళ్ళంతా బిజీగా ఉన్నారు. ఏ ఒక్క ఎమ్మెల్యేనైనా ఈ రోజు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నాడా? ఈయన డబ్బు ఎంత తిన్నాడు, ఆయన డబ్బు ఎంత తిన్నాడు, ఈయనేం బూతులు మాట్లాడినాడు, ఆయన ఏం బూతులు మాట్లాడినాడు, ఈయనేం పనికి మాలిన వ్యవహారం చేశాడు, ఆయన ఏం పనికి మాలిన వ్యవహారం చేశాడని చెప్పి మాట్లాడడంలో వీళ్ళు పోటీలు పడుతున్నారు తప్ప ప్రజా సమస్యల గురించి ఒక్కడంటే ఒకడు మాట్లాడడంలా. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ 6 నెలల కాలంలో అంత సినిమా మాయలు, గ్రాఫిక్స్ చూపిస్తా ఉన్నాడు తప్ప ఏమైనా నిర్దిష్టమైనటువంటి ఒక్క సమస్య నువ్వు పరిష్కరించినావా? ఒక్క ధరలు ఎక్కడైనా తగ్గించావా? ఏ ఒక్కరికైనా మేలు చేసే చర్యలు ఏమన్నా చూసావా? ఈ రోజు దాకా కార్మికుల గురించి పట్టించుకోవడంలా, కష్టజీవుల గురించి పట్టించుకోవడంలా, రైతాంగం గురించి పట్టించుకోవడంలా, వ్యవసాయ కూలీల గురించి పట్టించుకోవడంలా, ఎవరి గురించి అయ్యా నువ్వు పట్టించుకున్నావు అంటే రోజు అసెంబ్లీలో నిలబడుకొని ఎమ్మెల్యేలందరూ మీరు కరెక్ట్గా ఉండాలా, పద్ధతిగా ఉండాలా, మేము చూస్తూ ఊరుకోం అని ఈయన డ్రామాలు చెప్తాడు, డ్రామాల్లో మాట్లాడుతూ ఉంటాడు ఆడు కూర్చొని.
ప్రెస్ మీట్లు పెడతాడు, మంత్రులందరూ పర్ఫెక్ట్ గా ఉండాలి, అందరూ నా మాదిరి పనిచేయాలని చెప్పి ఒక డ్రామా ఆడతాడు. లేదంటే జనసేన పవన్ కళ్యాణ్ ఆయన కూర్చొని ఆయన ఒక డ్రామా, ఈయన ఒక డ్రామా. అవినీతికి పాల్పడకూడదు, మనమంతా కరెక్ట్ గా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి లాగా ఉండకూడదు అని చెప్పి రోజు అసెంబ్లీలో మాట్లాడతాడు, టీవీల దగ్గర మాట్లాడతాడు, డ్రామాలన్నీ చేస్తూ ఉంటాడు. కానీ ఈ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆఖరికి ఫుట్పాత్ మీద ఉన్నటువంటి హాకర్ల దగ్గర కూడా డబ్బులు వసూలు చేసేంత దౌర్భాగ్యకరమైన స్థితికి ఈ కూటమి ప్రభుత్వం వెళ్ళిపోయిందంటే సిగ్గైనా ఉందా వీళ్ళకి? తిరుపతి నగరంలో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఇంకా చెప్పుకుంటూ పోతే తిరుపతి రుయాస్పత్రి వాళ్ళంతా ఉద్యోగస్తులందరూ వచ్చారు. ఎందుకు వచ్చారు తెలుసా? రోజుకి 1000 మంది ఆసుపత్రికి వస్తారు పేషెంట్లందరూ కూడా, 2000 మంది లోపల ఉంటారు. వీళ్ళకందరికీ సేవ చేసేది ఎంతమందో తెలుసా? 45 మంది. సిగ్గైనా ఉందా ఈ ప్రభుత్వానికి? ఈ కలెక్టర్ దగ్గరికి వచ్చాం మేము, సార్ ఈ రకంగా ఉంది, స్ట్రెచ్చర్ల మీద ఈరోజు మనుషులు ఎత్తుకొని పోయే మనిషి లేడు, మందు ఇచ్చేవాడు లేడు, ఇంజక్షన్ వేసేవాడు లేడు, దూదితో తుడిచేవాడు లేడు, చాలా దౌర్భాగ్యకరంగా ఉంది సార్, మీరు దీని గురించి ఆలోచించండి అంటే, మురళీ గారు మీరు చెప్పింది కరెక్టు, 150 మంది ఈరోజు కావాలి, మేము దీని మీద గట్టిగానే ఉన్నాం, కానీ కోర్టుకు పోయి వీళ్ళేదో అడ్డం పెట్టేశారు, ఏమీ చేయలేని పరిస్థితి అని అంటాడు. అంటే కోర్టులు అడ్డం ఉందని చెప్పి, ఇంకోటి ఏదో అడ్డం ఉందని చెప్పి రోజు 3000 మంది తిరుపతి రుయా ఆసుపత్రి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే బలమైనటువంటి ఆసుపత్రి. ఈరోజు విశాఖపట్నం కేజీహెచ్ తర్వాత లేదంటే దాదాపు ఆ స్థాయిలో ఉన్నటువంటి ఆసుపత్రి ఏదైనా ఉందంటే తిరుపతి రుయా ఆసుపత్రి. ఈ తిరుపతి రుయా ఆసుపత్రిలో ఈ రకమైన దౌర్భాగ్యమా? పేదవాడిని గురించి చెప్పులు వేసుకోనోడు, నూనె పెట్టుకోనోడు, అత్యంత పేదవాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళ గురించి ఇంత అన్యాయమైనటువంటి పద్ధత. వాళ్ళ గురించి పట్టించుకోరు, వాళ్ళకి కనీసం మందు ఉండదు, మాత్ర ఉండదు, ఇంజక్షన్ ఉండదు, ఎవడూ పట్టించుకోడు, రోజు బాధలు పడుతున్నటువంటి పరిస్థితి. ఎంత మునిపే మన మురళీ గారు చెప్పారు, శ్రీవారి మెట్టు చిన్న చిన్న వాళ్ళు వాళ్ళంతా కూడా, ఇట్లాంటి వాళ్ళు 100 రోజులు నిరాహార దీక్ష చేయాలన్నా, 100 రోజులు నీ టీటీడీ పరిపాలనా భవనం ఎదురుగా కూర్చొని దీక్షలు చేస్తూ ఉంటే సనాతన ధర్మం గురించి ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. సనాతన ధర్మం అంటే టీటీడీలో ఉన్నటువంటి హిందూ కార్మికుల గురించి పట్టించుకోకుండా నువ్వేమి సనాతన ధర్మం మాట్లాడేది? ఏదో హిందుత్వం హిందుత్వం అని మాట్లాడతారు. టీటీడీలో ఉన్నటువంటి 16,000 మంది కార్మికులు హిందువులు కాదా? వాళ్ళకి జీతం పెంచితే నీ సనాతన ధర్మంకి అర్థం ఉంటుంది. లేదా వాళ్ళకేమన్నా నువ్వు ఒక జత గుడ్డలు ఏమన్నా తీస్తే ఒక యూనిఫామ్, కాంట్రాక్టర్లు డబ్బులు వసూలు చేస్తున్నారు ఈరోజు యూనిఫామ్ కూడా ఇవ్వకుండా. వాళ్ళ గురించి నువ్వు మాట్లాడు, భక్తులకి ఏమి మేలు చేయవు, ఏ రకమైనటువంటి ఇది చేయరు, రోజుకు ఒక డ్రామా ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది దౌర్భాగ్యకరమైనటువంటిది. జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించింది ఎందుకోసం అనే విషయాన్ని మర్చిపోయినారు వీళ్ళంతా కూడా.
ఆ రోజున అన్యాయంగా తయారైపోయిందని చెప్పి ఓడించారు ప్రజలు. ఈ రోజు కూడా ఏమన్నా మార్పు ఉందా? తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఇప్పుడే మన మిత్రులు చెప్తున్నారు, పోలీసుల సమక్షంలో ల్యాండ్ తగాదాతో అక్కడ పోలీసుల సమక్షంలో కొట్టుకున్నారంట. పోలీస్ స్టేషన్లు రియల్ ఎస్టేట్ ఆఫీసులుగా తయారైపోయినాయి. ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంపీడీఓ ఆఫీసులు ఈ రోజు దౌర్జన్యకారులకి, దొంగలకి, కాంట్రాక్టర్లకి, అధికార పార్టీ నాయకులకి, రాజకీయ నాయకులకి తొత్తులుగా మారిపోయినారు. సాధారణ ప్రజలకు ఉపయోగపడే మనుషులుగా వీళ్ళు ఉన్నారా అని చెప్పి మనం ప్రశ్నిస్తున్నాం ఈ రోజున. ఇది చాలా అన్యాయమైనటువంటి పద్ధతిలో, అధర్మమైనటువంటి పద్ధతిలో ఏమీ మార్పు లేదు. ఆ రోజు మోడీ చంద్రబాబు నాయుడు కలిసి చేసి, ఆ రోజు మోడీ జగన్మోహన్ రెడ్డి కలిసి చేశారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు, ఈయన పవన్ కళ్యాణ్, అదే మాదిరి మోడీ కలిసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా మింగేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదానీ గురించి మీరంతా పేపర్లో చూసి ఉంటారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో అదానీకి రాసి పెట్టినంతగా ఎవరు రాసి పెట్టల. రోడ్లు రాయి చేశారు, పోర్ట్లు రాయి చేశారు, భూమి రాయి చేశారు, లోపల ఆకాశం రాయి చేశారు, భూమి లోపల ఉండే ఖనిజాలు రాయి చేశారు. నువ్వు నీళ్లు రాయి చేసి పంచభూతాలు అని చెప్పుకునే అన్ని కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా అదానికి రాయి చేశారని చెప్పి రోజు మనం మాట్లాడుకుంటాడమే. ఆఖరికి చంద్రబాబు నాయుడు నల్లమల అడవులను కూడా టూరిజం స్పాట్ గా మేము మార్చేసి అదానికి చెప్పినటువంటి పరిస్థితి నెలకొనున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడికి నిజాయితీ ఉంటే ఈ రోజు అదానీతో చేసుకున్నటువంటి ఒప్పందాలన్నీ రద్దు చేస్తుంటే నువ్వు కరెక్ట్ గా ఉన్నట్టు. ఈ రోజు నిరుద్యోగం తాండవిస్తా ఉంది, ధరలు పెరిగిపోయినాయి. డబల్ పీజీ చేసినాడు గ్రామాలలో అక్కడ దాన్ని ఏమంటాము, రోజువారీ కూలీ చేసుకుంటున్నటువంటి ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నారే. చిన్న చిన్న ఉద్యోగాల్లో ఆటో డ్రైవర్లు మేము పోతే స్విగ్గీ కంపెనీ దగ్గర, స్విగ్గీ దగ్గరికి పోతే ఏం చదువుకున్నాయంటే బీటెక్, ఎంటెక్, పీజీలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఏ ఉద్యోగాల్లో ఉన్నారు? వీళ్ళకంతా ఏమన్నా అర్థమవుతుందా? ఒక్కొక్క ఎమ్మెల్యేకి 3 లక్షల రూపాయల ఆదాయం నెలకి. ఈడు గనక వాడి పదవీ కాలం అయిపోతే నెలకు 50,000 పెన్షను, 2 సార్లు ఎమ్మెల్యే అయితే 75,000 పెన్షను. వీళ్ళు మన గురించి ఆలోచిస్తారా? 26,000 రూపాయల వేతనం మన ఉండేది. 26,000 రూపాయల వేతనం ఏమన్నా ఎక్కువ వేతనమా? సుప్రీంకోర్టు చెప్పింది అది. వాస్తవంగా కాంట్రాక్ట్ విధానం అనేది ఉండకూడదు. పర్మనెంట్ నేచర్ ఉన్నటువంటి దగ్గర కాంట్రాక్ట్ కార్మికులు అనేవాడు ఉండకూడదు. టీటీడీలో కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకయ్యా? వెంకటేశ్వర స్వామి ఉన్నంతకాలం జనం వస్తూనే ఉంటారు, భక్తులంతా కూడా వస్తూ ఉంటారు. అక్కడ నీకు కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకు? 10,000 మంది భక్తులు వచ్చే రోజుల్లో 10,000 మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు. ఈ రోజు 1,00,000 మంది వస్తుంటే 6,000 మంది ఉద్యోగస్తులు అయిపోయినారు. అంటే 5,000 కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి రోజుల్లో 6,000 మంది ఉద్యోగస్తుల.
100 కోట్ల ఆదాయం ఉన్నటువంటి రోజుల్లో 10,000 మంది పర్మనెంట్ ఉద్యోగుల. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? ఇంతకంటే అన్యాయం ఉందా? ఆఖరికి వెంకటేశ్వర స్వామిని కూడా వీళ్ళు వదిలిపెట్టడం లేదు. ఆయన్ను కూడా అడ్డం పెట్టుకొని సంపాదన చేసుకుందాం అన్నటువంటి తాపత్రయం తప్ప ఆయన్ని నమ్ముకొని ఉన్నటువంటి తిరుపతి ప్రజలకు కానీ, భక్తులకు కానీ, కార్మికులకు కానీ, కష్టజీవులకు కానీ ఎవరికైనా అంత మేలు జరుగుతూ ఉందా? ఎక్కడైనా ఆఖరికి కాలేజీలు పెట్టరు, ఆసుపత్రులు పెట్టరు, ఏ రకంగానూ ఉపయోగపడకుండా అన్యాయంగా ఉన్నటువంటి పరిస్థితి నెలకొనుంది. ఇప్పుడు పల్టీలు కొడతా మీసాలు తిప్పుతా వస్తా ఉన్నారు తెలుగుదేశం వాళ్ళందరూ కూడా. ఎవరి మీద కంటే బలహీనులైనటువంటి మహిళల మీదకి, బలహీనమైనటువంటి మహిళల మీదకి, అంగన్వాడీ టీచర్ల మీదకి, ఆశా వర్కర్ల మీదకి, మధ్యాహ్న భోజనం కార్మికుల మీదకి, విఆర్ఏల మీదకి, ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటారే వీళ్ళ మీదకి మీసాలు తిప్పుతా వస్తున్నారు. సిగ్గైనా ఉందా మీకు? ఆఖరికి మహిళల మీద, బలహీనుల మీద మీరు మీసాలు తిప్పుతా ఉన్నారే. నీకు దమ్ము ధైర్యం ఉంటే అదాని మీద మీసాలు తిప్పు, మేమందరూ ప్రశంసిస్తాం. 1750 కోట్ల రూపాయలు లంచంగా తీసుకున్నటువంటి అదాని 1750 కోట్లు ఇచ్చాడే, వాడి మీద మీసం తిప్పు నీకు దమ్ముంటే. నీ చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ధైర్యం ఉంటే అదాని పేరు చెప్పి విమర్శ చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర సంపదనంతా కొల్లగొట్టి పోతుంటే మా బోటోళ్ళ మీద, సామాన్యుడి మీద ఈరోజు పోలీసులను ఉసిగొలిపి మమ్మల్ని లోపల కూడా రానివ్వకుండా, అడిగే నాదుడు లేకుండా వందల రోజుల పాటు దీక్షలు చేసుకుంటా కూర్చునే దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఇంకా ఎందుకు మార్పు రావడం లేదని చెప్పి అడుగుతూ ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం మేము. దీనికి మోడీ అనుసరిస్తున్నటువంటి విధానం తోడవుతా ఉంది. ఆ రోజున అంతే, ఈ రోజున అంతే ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే మిత్రులారా, మనము చేస్తున్న పోరాటం న్యాయమైనటువంటి పోరాటం. ఏ ఒక్కడి దయా దాక్షిణ్యాలు అవసరం లేదు. శ్రీలంకలో చూసాం మనం, పడి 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 జనం తిరుగుబాటు చేస్తే ఎర్ర జెండా రెపరెపలతో ఈరోజు శ్రీలంకలో ఎగురుతోంది. అదే మాదిరి బంగ్లాదేశ్లో చూసాం మనం, అక్కడ కూడా పడి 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 బాధలు పడినటువంటి జనం తరుముకున్నారు. ఎక్కడ ఉండాలో తెలియక బంగ్లాదేశ్కి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఆమె భారతదేశంలో వచ్చి తలదాచుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ పరిస్థితి ఈ దేశంలో వస్తుంది. మోడీ పరిపాలన అంతం అవుతుంది. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ లాంటి ప్రజా వ్యతిరేకులకి ఈరోజు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజా సమస్యల మీద చర్చకి రండి. కార్మికులు, కష్టజీవులు, రైతుల గురించి ఆలోచించండి అని చెప్పడం కోసం ఈ ధర్నా ఇక్కడ పెట్టామనే విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అందుకనే ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి మన నాయకులు వెళ్తారు. ఇక్కడ చాలా మంది చాలా సమస్యలు తీసుకుని వచ్చున్నారు. ఈ సమస్యలన్నిటి కూడా ప్రస్తావన చేయడం కోసం ప్రయత్నం చేస్తాము. మీరు అందరూ కూడా ఆందోళన చెందబాకండి. ఈ పోలీసులు కూడా మీరు 5 మంది పోండి, 10 మంది పోండి, ఇప్పుడంతా గేట్లన్నీ బాగానే తీసుంటారు. మన కార్యక్రమం అయిపోయి కలెక్టర్ దగ్గరికి రిప్రజెంటేషన్ అంటే అన్ని గేట్లు మూసేసి మీరు ఇద్దరు రండి, ఐదు మంది. ఎంతసేపు ఏమీ చేయని వాళ్ళు లోపల పోయి ఏం చేస్తాం మనం? కలెక్టర్ గారు పెద్ద మనిషే. అంత మునుపు అంగన్వాడీ వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటే లోపలికి రండి, వచ్చి కూర్చోండి అని చెప్పి చెప్పారు. ఇది పోలీసులకి కార్మికులకి మధ్య పోరాటం కాదు, పరిపాలకులకి ప్రజలకి, పరిపాలకులకి కార్మికులకి రైతులకు జరుగుతున్నటువంటి పోరాటం అనే విషయాన్ని అర్థం చేసుకుని సహకరించి ఈరోజు ఇంతటి వాతావరణంలో కూడా ఇన్ని వందల మంది జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం మిత్రులారా.